హలో హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా శివాజీ గారు దండోరా ఈవెంట్లో హీరోయిన్ బట్టల గురించి మాట్లాడడం అయితే జరిగిందండి. దాన్ని కొందరు తప్పు అని, కొందరు కరెక్ట్ అని వాళ్ళ వాళ్ళ ఓన్ ఒపీనియన్లు చెప్పడం అయితే జరిగింది. దీన్ని ఒక పది రోజుల నుంచి అలాగే కంటిన్యూస్గా లాక్కొని రావడం అయితే జరిగింది. రీసెంట్గా దీని గురించి నాగబాబు గారు రెస్పాండ్ కావడం అయితే జరిగిందండి. ఆయన రెస్పాండ్ అయిన విధానం కావచ్చు, ఆయన మాట్లాడిన విధానం కావచ్చు, నాకైతే నచ్చలేదు. ఆయన మాట్లాడింది ప్రతి ఒక్కడు స్టేజ్ మీద ఎక్కేసి ఆడపిల్లల గురించి మీరు ఆ బట్టలు వేసుకోకూడదు, ఈ బట్టలు వేసుకోకూడదు అని ప్రతి ఒక్కడు మాట్లాడడం అయితే జరిగింది. ఆ హక్కు మీకు ఎవరిచ్చారు అని మాట్లాడాడండి. నాగబాబు గారు, మీకు సూటిగా నేను ఒక ప్రశ్న అడుగుతున్నానండి. ఈ న్యూసెన్స్, ఈ మ్యాటరు ఎక్కడ స్టార్ట్ అయింది, ఎవరి గురించి స్టార్ట్ అయింది, లాస్ట్కి దీన్ని అందరినీ కలుపుకొని మీరు ఎక్కడి వరకు తీసుకొస్తున్నారు నాకైతే అర్థం కాలేదు సార్. ఆయన ఈవెంట్లో మాట్లాడింది కేవలం హీరోయిన్ల గురించి మాట్లాడారు సార్. మీరు బయట ఫంక్షన్లకు వచ్చినప్పుడు మీ అభిమానులు కావచ్చు, ప్రేక్షకులు కావచ్చు, ఫ్యాన్స్ కావచ్చు, అలా జనాలు చుట్టుముట్టి మీతో షేక్ హ్యాండ్ తీసుకోవడానికో సెల్ఫీలు తీసుకొని మీ మీద పడినప్పుడు మీరు ఫుల్గా శారీలో కావచ్చు, లేదా మీ కంఫర్టబుల్ డ్రెస్సులు వేసుకొని వచ్చినప్పుడు మీకు కంఫర్ట్గా ఉంటుంది. రీసెంట్గా నిధి అగర్వాల్ గారు లూలు మాల్ ఓపెనింగ్ పోయినప్పుడు ఆమె పరిస్థితి ఎలా ఉంది? అలా జనాలు ఫుల్గా వచ్చేసి సెల్ఫీల కోసం వేసి ఆమె ఎదుర్కొన్న సమస్యలు ఎన్ని ఉన్నాయి తెలుసా? లాస్ట్కి ఆమె ఇలా కప్పుకొని కార్లో కూర్చోవడం అయితే జరిగింది. అలాంటి పరిస్థితి మీకు రాకూడదని కూడా ఎగ్జాంపుల్ కూడా చెప్పడం అయితే జరిగింది ఆయన. మీరు దాన్ని తీసుకొచ్చేసి దేశంలో ఉన్న ప్రజల కోసము, లేదంటే దేశాల్లో ఉన్న ఆడబిడ్డల కోసం, రాష్ట్రాల్లో ఉన్న ఆడపిల్లల కోసం అందరినీ మాట్లాడండి, మీరు ఎందుకు మాట్లాడితే నాకు అర్థం కాలేదు. ఆయన కేవలం హీరోయిన్ గురించే మాట్లాడడం జరిగింది. అలాంటి మెయిన్ మెయిన్ హీరోయిన్లు ఎవరు రెస్పాండ్ కాలేదు. థర్డ్ పార్టీ వాళ్ళు వాళ్ళు ఎవరెవరో రెస్పాండ్ అవుతున్నారు, వాళ్ళకి సపోర్ట్గా మీరు రావడం అనేది నాకు అది అర్థం కాలేదండి. మీరు ఒక రెస్పాన్సిబుల్ జాబ్లో ఉండి, రెస్పాన్సిబుల్ పొజిషన్లో ఉండి, మీరు ఒక రాజకీయ నాయకుడయ్యి ఏదైనా ఒక విషయం తీసుకున్నప్పుడు మెజారిటీ ఆఫ్ పీపుల్ ఎక్కడ ఉన్నారు, మెజారిటీ ఆఫ్ పీపుల్ దేనికి ఓటు వేస్తున్నారు, దేనికి స్టాండ్ తీసుకున్నారు, అది నైంటీ నైన్ పర్సెంట్ కరెక్ట్ ఉంటుందండి. మీరు ఈ లాజిక్ను మర్చిపోయేసి ఎవరికో మీరు స్టాండ్ తీసుకొని ఎవరికో హెల్ప్ చేద్దామని మీరు పోయేసి మీకున్న మర్యాదని, అలాగే మీ కుటుంబ సభ్యుల్లో ఉన్న మర్యాదని అంతా మీరే తీసుకుంటున్నారండి. మీరన్నా మీ కుటుంబం అన్నా మాకు అపారమైన గౌరవం ఉంది, ఒక రెస్పాన్సిబుల్ పొజిషన్లో ఉన్నారు ఇప్పుడు. అలాంటి వాళ్ళు మీరు చేసే చిన్న పని వల్ల తలవంపులు తెచ్చే పరిస్థితి అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే నాగబాబు గారు చేసింది రైటా రాంగ్ అనేది కామెంట్ ద్వారా తెలియచేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.